ఆ దరిద్రుడి వల్ల వైఎస్ఆర్సీపీకి దూరమయ్యాం. టీడీపీకి గుడ్ బై, వైసీపీకి జైకొట్టిన మైనార్టీల నాయకులు. నెల్లూరు జిల్లా కావలి మున్సిపాలిటీలోని ఒకటి, రెండు, మూడు, ఆరు, పద్నాలుగు, పదహారు, నలభైవ వార్డులకు చెందిన పలువురు ముస్లిం మైనార్టీలు వారి నాయకులు మంగళవారం రాత్రి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసాన్ని తరలివచ్చారు. తామంతా గతంలో గతిలేక తెలుగుదేశం పార్టీలో ఉండేవారమని, ఒక మోసగాడి కారణంగా వైఎస్ఆర్సీపీకి దూరంగా ఉండాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ప్రతినిధిగా చెప్పుకుని మొన్నటి వరకు పెత్తనం చేసిన ఆ వ్యక్తి స్వార్థం కోసం టీడీపీకి వెళ్లిపోవడంతో తామంతా ఆనందంగా వైఎస్ఆర్సీపీలో చేరేందుకు వచ్చినట్లు తెలిపారు. ప్రజలందరినీ సమానంగా ఆదరించి సంక్షేమ పథకాలు అందచేస్తున్న ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవడం అందరి బాధ్యతగా తమ వంతు కృషి చేస్తామన్నారు. షేక్ షఫీ, సమీవుల్లా, ఇంతియాజ్, వక్ఫ్ బోర్డు సభ్యుడు దస్తగిరి ఆధ్వర్యంలో వీరు చేరగా ఎమ్మెల్యే పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. జెండా చెట్టు దర్గా మాజీ ప్రెసిడెంట్ పఠాన్ ఖాసిం ఖాన్తో పాటు అబుబకర్, రవి, బాజీరావ్, దానేష్, పూర్ణ, సమాధి సురేష్, కృష్ణారావు తదితరులు కూడా చేరారు.
ఇంతకుముందు మాకు గతి లేక తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. ఒక దరిద్రుడు పోగానే మేము మళ్ళీ మా జగనన్న దగ్గరికి వచ్చాం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సార్ అభివృద్ధి పనులు బాగా నచ్చినాయి. సార్ అంటే మాకు ఫస్ట్ నుంచి ఇష్టమే. కాకపోతే మాకు ఇమడ లేక అట్టున్నాం. దేవుడి దయ వల్ల మళ్ళీ సార్ దగ్గరికి వచ్చాం. జగనన్న పాలన బాగుంది. జై రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సార్.
Okay, super. Silent, silent.
Pathan Kasim Khan sir, జెండా దర్గా మాజీ ప్రెసిడెంట్ని. పోయినసారి టీడీపీ చేసాము. ఈసారి మాత్రం వైసీపీ పార్టీ ప్రతాప్ రెడ్డి గారు చేయాలనుకుంటున్నాం. అతను ఒక అతను మోసం చేశాడు, లేకపోతే ఆ పక్కే ఈ పక్కే ఉన్నాము. అతను అందరికీ మేము చేస్తూ ఉన్నాము. కానీ అతను గమన అర్ధరాత్రి ఫ్లెక్సీలు తీసేసి ఐదేళ్ళు ఇతని కాడే ఉండి అతను అవి మేము ఇచ్చినాయి అతనికి అలుసు చూస్తున్నాళ్ళే మన ప్రకారం చేసుకుంటున్నారులే అనుకుంటా వచ్చాము. కానీ ఈ విధంగా చేస్తాడని అనుకోలేదు. వాడొకటి పోతే మేము పది మంది వచ్చాం. మా వాటికి యాభై కుటుంబాలు ఉన్నాయి. అరవై ఏళ్ళు పుట్టి పెరిగాం వాటిలో. కంపల్సరీగా ప్రతాప్ రెడ్డి గారు గెలుస్తారు, మినిస్టర్ అవుతారు. జగన్ గారు.
పోతాం. ఒకసారి అట్లా పక్కకి వెళ్ళి వాళ్ళు వాళ్ళు కనిపించండి చేరిన వాళ్ళు.
అంతే అంతే సార్.